హలో అండి, హాయ్ అండి. నేను పొద్దున్న నుంచి కూర అంటే రాత్రి కూర ఉందని సరిగ్గా పొద్దున చట్నీ చేసిన అనమాట. రెడ్డికి పంపించినాను. నేను కూరలలో ఇష్ట రే కూరలలో ఇష్టంగా చేసే కూర వచ్చేసి బెండకాయ పులుగురు అనమాట.
చట్నీ బాగున్నది.
మొన్న బెండకాయలు తెచ్చినాను. ఏం బెండకాయలు తెచ్చాను అనమాట. ఇంకా పులుగురు చేసి అన్నం చేద్దాంలే, వీళ్ళకి తొందరగా వంట కావాలి కదా.
చూడండి బిస్కెట్.
రా హాయ్ చెప్పు.
హాయ్.
చట్నీ బాగుందా?
బాగుంది ఉంది.
దోశ నేను చట్నీ చేసాను అంటే చట్నీ బాగుంది అనమాట. చట్నీ ఎలా ఉన్నా సప్పంగునే ఎట్లున్నే తింటాడనమాట. చట్నీ అంటే నీకు భలే ఇష్టం. చట్నీ, పప్పు, ఇది శనక్కాయల పచ్చడి, ఇది తినేది ఆ మూడు కూరలే. ఏంటి కూడా ఇష్టంగా తినడు అనమాట. ఇంకోటి ఉల్లగడ్డ తాలింపు,
గూగుల్ గూగుల్ కూడా కూడా గూగుల్ కూడా కూడా
గుగ్గులు కూర అంటే అదొకటి ఇవి అనమాట వీడు. ఇంకా బెండకాయ ఇలాంటివి చేసి నేను తినిపించే తింటాను కానీ స్కూల్కి పంపించా అంటే వీనికి విరక్తి వస్తుంది, ఇంకా ఏడ్చు అంటాడు. నేను ఇంటికి దగ్గరే కదా బెండకాయ పులుగురు వేసి పెట్టినానంటే కలిపి తింటాడు అనమాట. నేను ఏది పెట్టినా తింటాడు కానీ వీడు ఇష్టంగా తినేది మనకు సపరేట్గా స్కూల్ పోతే అయ్యి అనమాట. ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒకటి అయితే నేను తినిపించా కాబట్టి తింటాడు.
చెప్పాడు.
రే తీ బెండకాయలు తీద్దాం నేను.
మనీ మనీ మనీ.
మామి లేవు పరాస్వామి, నువ్వు ఎప్పుడు ఫ్రిడ్జ్ తీసినా మామి మామి అని.
ఈరోజు నాన్న కలర్గా
అది వద్దులే నాన్న, కూల్ ఎక్కువ ఉంది. ఇది తీసుకో, సేపకాయ తీసుకుంటావు అది తిండి తీరా మీద ఒకటి తీసుకో, కట్ చేసి ఇది ఈడ. అది కాదు, అది మాడికాయ. ఇది ఈడ
ఆహా.
తీపా చూడండి షేప్కాయ అనమాట ఇది. రే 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 సాకు అమ్మో కత్తి ఇదే కత్తి తెగుతుందిరా గాడిది. రొప్పుతావు పెద్ద
చెప్పాడు.
దెబ్బలు పడతాయి నీకు రొప్పుతే. ఎందుకు రొప్పుతావు కత్తి తీసుకొని? రే రెడ్డి, ఎందుకు రెడ్డి సౌండ్ చేస్తావు? ఇక్కడ మాట్లాడుతున్నా కదా. ఏంది వేదాంశ నీకు తెలివి లేకుండా పోతున్నావు? పో చి రాదురా, ఏదో కాయ తిందిరా. బెండకాయ కొంచెం రా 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 రావేదా. స్నానం చేద్దు మా వాడికి. వచ్చిన అంటే హోంవర్కులతో బంగపోతే కానీ రాయడనమాట. వాడు రాత్రి అయితే కరెంటు పోయింది, వంత అల్లా నేను చెప్పు కరెంటు పోయింది. వాడు హోంవర్క్లు రాయాలంటున్నాడు, లైట్ వేసి పురుగులు పడుతున్నాయి. ఇంతసేపు వాళ్ళ నాన్న నన్ను తిట్టి తిట్టి పాస్ వచ్చినావా? బాత్రూంలో కదా పోయాల్సింది, ఈడెందుకు పోతున్నావు? బాత్రూంలో పోయేద్దా? తీ జాగ్రత్త పక్కకు రా.
అట్టనే జారేది నువ్వు. రెండు దో కాయ దో దో ఉపా బయటికి వా, తుడిజాం నీళ్ళు తుడిజాం. ద్రా రెడ్డి దో. యాపిల్ కానీ ఏదైనా ఇలా మొత్తం అంతా తొక్క చేసి కట్ చేయించి తింటారు అనమాట వీడు.
మా చూడు పైన
ఒరే ఆడ వాడు పాస్ పోసిన జాగ్రత్త.
చూడు,
ఏంది అది?
అది గన్నుది.
పోదేం లే, వాడు ఏం చేస్తాం మరి, వాడు వింటాడా? తినా కొడుకు వాడు.
వాడు
ఇద్దరు ఒకరేమి, నువ్వంతే వాడంతే, అసాధ్యులు ఇద్దరు. ఒకరు ఒక మాట వింటారు. అయ్యో పావతి ఎర్రగడ్డ అందుకున్నానా? దాడు ఎర్రగడ్డ రెడ్డి వెనక్కి పోయి నేను అంతా కనపడుతున్నాను లేదు చూడనా, దాంట్లో చూడు. కొంచెం పులగూరకు పెద్ద పెద్ద కోసుకున్నామంటే కొంచెం మరి మెత్త ఎరా మరి మెత్తగా అయితే బాగుండదు అనమాట పులగూర. కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి. తేనా ఫ్రెష్గా ఉండాలి బెండకాయ. తేరా ఒకటి తేరా ఎర్రగడ్డ. రే రే గమ్ము నుండి కనపడుతున్నానా? ఆబ్జి ఆకు అంతగా అంటే ఎర్రగడ్డ ఏడ వేసేది? ఓ స్నానం చేస్తే తొందరగా కూర్చొని రాసుకుందు. నాకు కదిలి ఆకది నువ్వు తీ చే కింద పడిపోతుంది వేదా. బట్టలు నిప్పేసి అయిపో బయట నువ్వు పోయి స్నానం చేస్తూ ఇప్పుడు కూర్చో. ఆ సౌండ్ ఆకు బా ఇప్పుడు కూర్చుంటే కానీ నీకు రాత్రి ఎనిమిదిగా ఎనిమిది అయితే నీతో హోంవర్క్ రాపించాను. మీ నాన్న వచ్చా అంటే నన్ను తిప్పుతా అంటాడు, ఏం చేస్తావు వచ్చినా అంటే రాపికుండా అని. ఓ రెడ్డి వీడు ఆఫ్ చేసినాడు చూద్దురారా, తినాయాలి వీడు. ఆఫ్ చేసినాడా?
అదే అది ఏందో రెండుగా ఉంది, అది అది నొక్కుతున్నాం దా, అదేందో రో లోపల చిక్కుందే.
మళ్ళీ ఆన్ చేసిన తర్వాత వేసేసిన అనమాట. బాగా నూనెలో కొద్దిసేపు మగ్గబెట్టి తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని ఉడకబెట్టి కొంచెం చింతపండు వేసుకొని రాముకున్నామంటే సూపర్ ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నం దగ్గర కచ్చా పచ్చగా రాముకున్నామంటే భలే ఉంటుంది. బయట మా వాడు రచ్చ రచ్చ చేస్తున్నాడు అనమాట. బాగా ఏం చేసి కొన్ని నీళ్ళు అయితే వేసాను. ఒక రేంజ్లో ఉడుకుతుంది కదా. ఈ సాయంత్రం టైంలో కొంచెం గాలి తక్కువ తోలుతుంది కాబట్టి గ్యాస్ బాగా మండుతుంది అనమాట.
ఇది ఇది ఏం బొమ్మనో చెప్పు.
వంట కూడా తొందరగా అవుతుంది. మధ్యాహ్నం టైంలో అయితే అర్ధ గంటలో కూర గంట గంటన్నర పడుతుంది అనమాట. సో గ్యాస్ వేస్ట్ వేస్ట్ అయిపోతుంది. ఒక్క నిమిషం ఉడికిచ్చి బా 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 వీళ్ళకి స్నానం చేపించి వీని రెడ్డిని హోంవర్క్లు కాడ కూర్చునే వాళ్ళకు పులుగురు వినిపేసి అన్నం పెట్టుకొని పోతా. అన్నం తినిపించుకుంటూ వీనికి రాపించుకుంటాను అనమాట. అసలు సాయంత్రం నాకు నిమిషం కూడా ఒక్క నిమిషం కూడా తీరకుండదండి.
ఏ నేను ఫస్ట్ నేను ఫస్ట్
ఎందుకంటే ఇద్దరు పిల్లలతో వాడు హోంవర్క్లు రాయాలి. కళ్ళి ఆకు బా రే, నీకు తెలివి లేదా వేదా, ఇటు రా వేదా. అబ్బా
ఉన్న మీరు ఉండాలి కనబడుతుంది కనబడుతుంది.
ఓ పక్క రెడ్డి హోంవర్క్లు రాయించుకోవాలా, చిన్నోని చూసుకుంటూ వీడు ఏడుతాడు అనమాట. పెన్సిల్ తీసుకుంటూ అటుంటాడు. వీనికి తినిపించుకుంటూ వాడిని తినిపించుకుంటూ మళ్ళీ వీళ్ళు పడుకునే తర్వాత మళ్ళీ బోగులన్నీ కడుక్కొని ఒక్క నిమిషం కూడా తిరుగుండా పది పదకొండు అవుతుంది నేను పడుకునే కొద్ది రోజు వీళ్ళతో.
అది
మళ్ళీ వీళ్ళని నిద్రపించుకొని వీళ్ళకి జలుబు ఉంటే టానికలు వేసుకొని అన్నీ చూసుకొని పడుకునే కొద్దీ మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని నేను పడుకునే కొద్దీ పదకొండు అయిపోతుంది అనమాట నా టైం రోజు.
నాది
అంటే నేను ఈవినింగ్ అందుకే వీడియో కూడా తీయను అనమాట, చాలా కష్టం అయిపోతుంది. ఓ పక్క వీళ్ళు వీళ్ళని చూసుకునే టైం ఉండదు అనమాట. ఇది పెట్టుకుంటా అంటే వాడు హోంవర్క్ లేట్ అయిపోతాయి. మళ్ళీ వాడు నిద్రకు వచ్చాడు, అలసిపోయి ఉంటాడు కదా స్కూల్లో. తొందరగా ఏడు ఎనిమిది కల్లా రాయిచ్చేసి వాడిని నిద్రపిచ్చేస్తాను అనమాట. మధ్యలో అన్నం తినిపిస్తూ రాపించుకుంటూ అలా ఉంటాను, వీని చూసుకుంటూ వాడిని చూసుకుంటూ. ఆ టైంలో అసలు సెల్లు కూడా చూడను అనమాట. ఒక పది ఒక రెండు మూడు గంటలు తొమ్మిది వరకు సెల్లు కూడా చూడను, అంత బిజీగా ఉంటుంది అనమాట నా పని.
జుమ్మా
కానీ ఎందుకు నాన్న వేస్ట్ చేయొచ్చావు తెచ్చుకునే వస్తువులు, అవి పోతే ఎట్టొచ్చాయి, ఆడుకుని ఉంటాయి కదా.
అబ్బిగారు అదే అబ్బిగారు అదే అబ్బిగారు వచ్చింది.
పా టేబుల్ తెచ్చుకోపో, పో రెడీ పో పా.
రోజు కొన్ని బుక్కులు రాసేస్తా.
సరే పో, గబగబ రాసేద్దు,
బజా బజా చేస్తా.
తెచ్చుకో, అన్నం పెట్టుకొని వచ్చా. కానీ టేబుల్ తెచ్చుకోపో.
ఉండేస్తా కప్పేస్తా.
ఆరు ఆరున్నర అయింది ఈరోజు, రోజు ఆరు కూర్చుంటాను. రే మేఘా తీ బ్యాగ్లో బిస్కెట్ అంతా వేసినావు, నీకు తెలివి లేకుండా పోతున్నావు. పలక క్లీన్ చేసుకో, తెల్లగా చూడు ఎట్లా అయిపోయింది అదంతా. బ్యాగ్ అంతా బయట ఇదిలిచ్చి రాపోవేదా చూడు, బిస్కెట్ అంతా ఎంత ఉందో. చీమలు ఎక్కుతాయిరా ఇట్టనే రా, ఏ ఒకటి చేరుకునే అనుకో లోపల అల్లాడుతా పట్టినా నా కొడుక నువ్వు.
రోజు నేను
తీసినా పోరా, ఇదిలిచ్చుకొని రాపోరా అంతా, పో ఇదిలిచ్చుకొని రాపో.
ఏడా
ఆడ తాపలు దిక్కు ఇదిలి తాపలు తిట్టు
ఏది
పావా దా ఇగిరా రే దా ఇడికిరా. వద్దులే నువ్వు వాని కాడికి పోతాను రా, నీకు కూర్చో అన్నం తిందు. మంట మిరపకాయ ఇది పట్టుకోకు, పెట్టుకోకు మిరపకాయ మంట. వేడి వేడిగా పులగూర వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది అనమాట. అందుకే అప్పుడు అప్పటికప్పుడు హాట్ హాట్గా చేసి ఫస్ట్ మా పిల్లలు కడుపు నిండా పెడతాను అన్నమాట. ఎంత ఆకలితోనే ఫస్ట్ మా పిల్లలు కడుపు నిండా పెట్టి తర్వాత నేను తింటాను అనమాట. ఆడికి నాకు సగం కడుపు నిండిపోతుంది. ఆ సగం కడుపు వీళ్ళందరూ తిన్నాక అన్నీ వేసేటప్పుడు ఇంకంతా ఏడాడ సర్ది బోపాడు తినేసి పడుకుంటాను అనమాట. తీ బా తీ నాన్న.
తింటావు కదా పులిగూర పట్టు. సూపర్గా ఉందన్నమాట. పటు
పాటు
పటు, నేను ఏం మాట్లాడితే అదే మాట.
పాటు
పటు పటు. బాగుందా? మా వాడు నా మాదిరి ఉత్త కూర తింటాడు. బాగుందా? తాళ్ళే స్వామి, నీకు అన్నంలో పెడతాలే. మోషన్స్ అవుతాయమ్మా కూరలు రెండు రోజులు ఉండి ఎక్కువ తింటాను, తినొద్దు. మళ్ళీ రెండు రోజులు పోయినాక తిందువులే కూర దండి. కానీ తింటావా? చూడండి పులుగుర
నీ
సూపర్ ఉంది అనమాట. కారం గీరం అన్నీ సరిపోయినాయి. ఎఫ్ పాయింట్ లైన్ తగలనీకుండా తగలిచ్చా బడబెట్టిపోగా. నెక్స్ట్ బుక్ రాయిపో, అన్నం తిందు పో. చూడండి పులిగూర ఎలా ఉందో.
అవ్వా
చూడండి ఏ రేంజ్లో ఉంది అన్నం, వైట్ వైట్ పులు పులుగా అన్నం పులిగూర అనమాట. చూడండి ఎంత బాగుంది, అన్నంలో కలుపుకొని తింటంటే సూపర్ టేస్ట్ అనమాట.
నాటి నాటు నాటి
ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మా వాడికి పులిగూర తినాలన్నమాట. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, తిందాం.
బాయ్.
Very good.